హాయ్ అందరికీ, ఇది అందరికి కాదు కొందరికి. రీసెంట్గా మా నాన్నగారు మా తమ్ముడికి ఆస్తి పంచుతున్నారు అనమాట. అప్పుడు నేను అక్కడే ఉన్నాను. అదంతా చూసినప్పుడు నాకేమనిపించింది అంటే, నేను కూడా అబ్బాయి పుడితే బాగుండేది కదా అని అనిపించింది అనమాట. అయితే తర్వాత కాసేపటికి ఎందుకో బాధ అనిపించింది, వాళ్ళ వాళ్ళే చూసుకుంటున్నారు, నాకేం చెప్పట్లేదు, నాకేం పెట్టట్లేదు అని. ఏం మా నాకేం పెట్టరా అనేసి నేను అడిగాను అనమాట. అడిగినప్పుడు మా అమ్మ నింది, అదేం బిడ్డ అలా అంటావు, నీకేం తక్కువ చేసినాం బిడ్డ, నీకు కూడా మంచిగా కట్న కానుకలు ఇచ్చి పెళ్లి చేసినాం బిడ్డ, చేతిలో దుడ్డు లేకపోతే కూడా అప్పు చేసి అన్ని తీసుకొచ్చి ఆ ఆ రోజు నీకు పెట్టిన దుడ్డుకి మూడు నాలుగు ఎకరాల పొలం వస్తుంది, అంత ఖర్చు పెట్టుకొని ఘనంగా చేసినాం బిడ్డ నీకు అని చెప్పైతే అమ్మ నిందనమాట. అయితే విషయం ఏంటంటే, చాలామంది తల్లిదండ్రులు ఆడపిల్లకి పెళ్లి చేసేటప్పుడు అసలు ఏం ఆలోచించరనమాట. మంచి సంబంధం వచ్చినా పెళ్లి చేసినామా అంతవరకే ఆలోచిస్తారు. కట్న కానుకలు ఏమైనా అడిగారంటే అంతవరకు ఎంతంటే అంత ఇచ్చేసి చేసేస్తారనమాట. కానీ అది రేపు రోజున పిల్లకి ఉపయోగపడుతుందా, పిల్లకి యూజ్ అవుతుందా, ఇదేమీ ఆలోచించరనమాట. చాలా మంది తల్లిదండ్రులు ఇదే చేస్తారు. తర్వాత పెళ్ళిళ్ళు అయిపోయినాక ఆడ పరిస్థితులు బాగోలేదు అనుకోండి, తలకిందులు అయిపోయినాయి అనుకోండి, అప్పుడు మళ్ళీ ఆ ఆడపిల్లే ఎవరిని అడగదు, మళ్ళీ తల్లిదండ్రులనే అడుగుతుంది. వాళ్ళ కష్టాల్లో ఉంటే కూడా ఆడబిడ్డ వచ్చింది అంటే ఎంతో కొంత మళ్ళీ డబ్బు ఇచ్చి పంపిస్తూనే ఉంటారు. ఓ పక్క కట్న కానుకలు మంచిగా ఇచ్చి పెళ్ళిళ్ళు చేసి, మళ్ళీ బిడ్డ జరగలేదంటే మళ్ళీ నెలకి వెయ్యి, రెండు వేలు, మూడు వేలు, నాలుగు వేలు లక్షల్లో పోసి మళ్ళీ పైసలు మళ్ళీ ఎగేసుకుంటా బిడ్డకి మళ్ళీ కష్టపడుకుంటా చాలా కష్టపడుతూ ఉంటారు. నేనేమంటా అంటే, పెళ్లి చేసేటప్పుడే బిడ్డకి కొంచెం స్థలమో పొలమో ఇలాంటివి ఇవ్వండి. అనవసరంగా డబ్బులు ఇచ్చి అప్పటికప్పుడు ఖర్చు అయిపోయి తర్వాత మళ్ళీ చేతిలో ఏమీ లేకుండా ఆ బిడ్డకి మళ్ళీ ఏముంది చూడటానికి ఏమీ కనిపించదు. చక్కగా ఇలాంటివి ఇచ్చారనుకోండి ముందు ముందు ఉపయోగపడతాయి అని నేను అనుకుంటున్నా. ఏమంటారు ఫ్రెండ్స్, నిజమే కదా?